శ్రీ బూరగడ్డ శ్రీకాంత్ గారిని ఉపన్యసించవలసిందిగా కోరుతూ ఉన్నా.
సభాధ్యక్షులు పెద్దలు పూజ్యులు వర్లరామయ్య గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ పెద్ద పెద్దలందరికీ మా గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ తరపున మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం చెబుతూ, ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈ రోజున గుడివాడ నియోజకవర్గంలో ఈ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకుంటే కొంతమంది శక్తులు, కొంతమంది వ్యక్తులు గుడివాడ నియోజకవర్గంలో గత నాలుగు నాలుగు సార్లుగా ఎమ్మెల్యేగా గెలిచి ప్రజలకి ఏమీ ఉపయోగపడకుండా ప్రజలకి ఆటంకం కలిగించే విధంగా ఉదయం మనం చూస్తే అన్న నందమూరి తారక రామారావు గారికి వర్ధంతి కార్యక్రమానికి కూడా ఇబ్బందులు సృష్టించారు. ఈ రోజున మనం చూసుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర జాతీయ అధ్యక్షులు ఈ రోజున గుడివాడలో ఈ సభను ఏర్పాటు చేసుకుంటే అనేక ఆటంకాలు సృష్టించడానికి ఈ గుడివాడ నియోజకవర్గ గుట్కా నాని మనకి అనేక ఆటంకాలు సృష్టించారు. కాబట్టి మనం ఇన్నిసార్లు గెలిపించినా కానీ ప్రజలకి ఏమాత్రం ఉపయోగపడకుండా, ప్రజలకి ఏమాత్రం సేవ చేయకుండా తన వ్యక్తిగత లాభం కోసం, తనకి వ్యక్తిగత స్వార్థంతో ఈ రోజున అనేక సార్లుగా గెలిచి ఆయన బాగుపడ్డాడు తప్పించి మా గుడివాడ నియోజకవర్గ ప్రజలు ఎప్పుడు కూడా బాగుపడిన పరిస్థితులు ఇక్కడ లేవు. కాబట్టి ఏదైతే దుష్ట పరిపాలన, సైకో పరిపాలన మన ఆంధ్రప్రదేశ్లో సాగుతుందో ఈ దుష్ట పరిపాలన అంతం చేయటానికి శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఒక మంచి నిర్ణయంతో తెలుగుదేశంతో పార్టీతో పొత్తు ఏర్పాటు చేసుకున్నారు. ఆ రోజు నుంచి కూడా ఏమిటంటే వ్యక్తిగత లాభం లేకుండా ఇక్కడ అనేక మంది జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేస్తూ రేపు రాబో రోజుల్లో ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జనసేన తెలుగుదేశం పార్టీ ప్రజాప్రభుత్వం ఏర్పడటానికి మనందరం కూడా కృషి చేయాలి. అలాగే గుడివాడ నియోజకవర్గంలో గత నాలుగు సార్లుగా గెలిచిన వ్యక్తికి బై బై చెప్పాల్సిన రోజులు ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి మనందరం కలిసికట్టుగా రేపు రెండు వేల ఇరవై నాలుగు ఇంకా రెండు నెలలు మాత్రమే ఉన్నాయి. ఈ రెండు నెలల్లో పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మనందరం కూడా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని గెలిపించి ప్రజా ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మనందరం కూడా సాయశక్తిలా కృషి చేస్తారని చెప్పి మన గుడివాడ నియోజకవర్గానికి మంచి రోజులు త్వరలో రాబోతున్నాయి. ఏదైతే ఒక అమెరికాలో స్థిరపడి ఒక ఉన్నత ఉద్యోగాలు చేసుకుని గుడివాడ ప్రజల కోసం మనందరి కోసం వచ్చిన శ్రీ venigandla ramu గారి మనం తెలుగుదేశం అభ్యర్థిగా రేపు గెలిపించుకుని జనసేన తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడే విధంగా గుడివాడ నియోజకవర్గంలో venigandla ramu గారిని గెలిపించుకుని అసెంబ్లీకి పంపించి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారి నాయకత్వంలో మనందరం కూడా ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి, అలాగే జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరపున, జనసేన పార్టీ గుడివాడ నియోజకవర్గం తరపున మీ అందరం కూడా సాయి శక్తిలా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడటానికి కృషి చేస్తామని చెప్పి మాటిస్తూ నాకు అవకాశం కల్పించిన పెద్దలు పూజ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై జనసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్.